యద్యదాచరతి శ్రేష్ఠ స్తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. గొప్పవాడు ఏ కర్మను చేస్తున్నాడో దానినే మిగిలిన వారందరూ చేస్తారు. అతడు దేనిని ప్రమాణంగా తీసుకున్నాడో మిగిలిన వారందరూ దానినే అనుసరిస్తారు. సామాన్యంగా లోకంలో పెద్దలు ఏది చేస్తారో మిగిలిన వారందరూ అదే చేస్తారు. కాబట్టి గొప్పగా ఆలోచించేవారు, ఇంకా సమాజంలో గొప్ప పేరు తెచ్చుకున్నవారు, ఇంకా సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఉన్నవారు ఏ పని చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. ఏ మాటలు మాట్లాడినా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఏ కర్మలు చేసినా ఎంతో జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే గొప్పవాళ్ళు ఏ కర్మ చేస్తే ఆ కర్మనే సామాన్యులు ప్రమాణంగా తీసుకుని అదే విధంగా ప్రవర్తిస్తారు. అందువలన శాస్త్ర వ్యతిరేక పనులు చేయకూడదు. అర్జునుడు తన శౌర్య ధైర్య పరాక్రమముల వల్ల ఇంకా మంచి చరిత్రను లోకంలో సంపాదించుకున్నాడు. అంతటి గొప్పవాడైన అర్జునుడు తన ధర్మాన్ని ఫలితం ఆశించకుండా, ఇంకా ఫలితంపై కోరిక లేకుండా ఆచరించిన వాడు. దానిని చూసి మిగిలిన వారందరూ ఆహా, అర్జునుడంతటి గొప్పవాడు కర్మలను ఈ విధంగా ఆచరించినప్పుడు మనమెందుకు చేయకూడదు అని అందరూ అనుకున్నారు. కానీ ఏ పనులు చేయకుండా ఊరకే ఉంటే కష్టాల పాలవుతారు. ఇంకా పెద్దవాళ్ళు ఏ మాట మాట్లాడినా, ఏ పద్ధతిని పాటించినా, ఏ పనులు చేస్తున్నా చిన్నవాళ్ళు గమనిస్తూనే ఉంటారు. పెద్దలు చేసిన విధంగానే చిన్నవాళ్ళు ఇదే సరైన పద్ధతి అనుకొని ప్రవర్తిస్తుంటారు. అందువల్ల పెద్దలు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. కాబట్టి ముందు తాను చేసి చూపించాలి అని భగవంతుని ఆదేశము. అప్పుడే ప్రజలకు గొప్పవారిపైన కానీ శాస్త్రములపైన కానీ నమ్మకం కలుగుతుందని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నారు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలే వస్తాయని అర్జునుడికి ఇంకా లోకానికి శ్రీకృష్ణుడు తెలియజేస్తున్న మాటలు ఇవి.